మీరు ఒకసారి సైడ్ కూడా ఉన్నాయి.
లేచిన మేడం గారు.
బాగుంది.
జయ సీతారామ లక్ష్మణ ఆంజనేయ మహారాజ్ की జై. సీతారామ లక్ష్మణ ఆంజనేయ మహారాజ్ की జై.
ఓకే.
ఒకసారి ఇంకా మేడం గారు ఒకసారి ఇటు చూడరండి, ఇచ్చి ఒకసారి. Okay madam.
అందరూ కూడా ఇక్కడ మన రామాలయం పక్కకు వచ్చేయండి. బ్యానర్ పెట్టుకుని ఈ జెండాలు అవి తీసుకుని అందరం కూడా క్రమబద్ధంగా వెళ్దాం. అబ్జర్వర్ గారు కూడా వస్తున్నారు. మేడం గారు ఒకసారి కూర్చోండి, అబ్జర్వర్ గారు వస్తున్నారు.
గారికి, మాజీ కౌన్సిలర్లు బొక్క చంద్రమోహన్ గారు, గూడు గారు, చల్లబోయిన సుబ్బారావు గారు, మరి వార్డు అధ్యక్ష కార్యదర్శులందరికీ కూడా నమస్కారాలు చెప్తూ స్వాగతం పలుకుతూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని బొక్కవారిపాలెం నుంచి ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు తోట సీతారామ లక్ష్మి గారికి, మెంటే పాఠశాల గారికి, వార్డు ప్రెసిడెంట్ సెక్రటరీలు ముందుకు రావాలండి. అలాగే బూత్ ఇన్ఛార్జీలు కూడా గడప గడపకి వెళ్ళి మీకు ఇచ్చినటువంటి యాప్ల ద్వారా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆ కిరణ్ ఎక్కడున్నా ముందుకు రావాలమ్మా. ముందుకెళ్ళి ముందుకెళ్ళి బాబు. వార్డు ప్రెసిడెంట్ దగ్గర గూడూరు రమేష్ గారు, ఆ రమేష్ గారి దగ్గర ఉండి నారాయణ రాజు గారు అప్డేట్ గా ప్రతి గడప దగ్గర కూడా ఇవన్నీ కూడా నమోదు చేయాల్సిందిగా కోరుచున్నాం.
మరి శుభ పరిపాలన తొలడుగు అనే కార్యక్రమం మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి గౌరవనీయులు పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు, ఇందుకూరు రామలింగరాజు గారు, మిరగాని నారాయణమ్మ గారు, బాపిరాజు గారి, వార్డు పెద్దలు మరి చంద్రమోహన్ గారు, గూడూరు రామకృష్ణ గారు, అలాగే మరి ఈ వార్డు ఇన్ఛార్జీలు, వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీలు, ఈ కార్యక్రమానికి పాల్గొన్న నాయకులు, ఎక్స్ కౌన్సిలర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ సచివులు మనకి 30 రోజులు ఇచ్చారు. ప్రతిరోజు కూడా ప్రతి వార్డులో 39 వార్డులో కూడా మనం ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరం కాలం పాటు మనం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి పరిపాలనలో ఏవైతే మన సంక్షేమాలు కానీ అభివృద్ధి కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఏ రకంగా అందింది, ఇంకా వాళ్ళకి ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అని తెలుసుకుని ప్రతి గడప ఇంటింటికి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసి వాళ్ళ సాధక బాధలు తెలుసుకోమని చెప్పి మన పార్టీ నాయకులకి కార్యకర్తలకి సూచనలు ఇస్తాం జరిగింది. అదే క్రమబద్ధంలో శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంలో దిగ్విజయంగా 39 వార్డులు కూడా యాప్లేసి అందరి ఇళ్ళకి కూడా టచ్ చేసి వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీలు, అలాగే భీమవరం పట్టణ కమిటీ కూడా పార్టీకి సేవ చేసి 30 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఏదైతే గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు చేసి ప్రజల్ని మరి ఇబ్బంది పాలు చేసిందో అది మరి ఒక్కసారి గుర్తు చేస్తూ ఈ సంవత్సర కాల పాటు వాళ్ళు ఎంత సుఖశాంతులతో ఉన్నారో ఆ విషయాన్ని కూడా వాళ్ళకి తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి మన అందరం అని చెప్పి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మరి ముందుకెళ్ళాక మన పెద్దలు మరి ఇన్ఛార్జ్ మేడం గారు అందరూ కూడా మాట్లాడు.
ఇక్కడ మాట్లాడేమండి.
భీమవరం పట్టణంలోని 6వ వార్డులో రాష్ట్ర పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి పార్టీ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇక్కడ బొక్కవారిపాలెంలో ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం ఈ సంవత్సరంలో ప్రభుత్వం చేసినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి గడప గడపకు వెళ్ళి వారికి తెలియపరచడం, అలాగే వారికి సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయి, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అనే విషయాన్ని కూడా వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని యాప్లో మన ఐటీడీపీ యాప్లో మరి అన్నీ కూడా నమోదు చేసి పార్టీ యొక్క విస్తృత ప్రచారాన్ని మనం ఈ సంవత్సరం ఏ అభివృద్ధి కార్యక్రమం చేసాం, మరి నియోజకవర్గంలో కానీ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పోలవరం ప్రాజెక్టు శరవేగంతో నిర్మాణం చేయడం కానీ, అలాగే అమరావతి రాజధాని నిర్మాణంలో కానీ అన్ని రకాలుగా మరి సీసీ రోడ్లు వేయడం కానీ, మరి గత 5 సంవత్సరాల్లో పూర్తిగా ధ్వంసమైపోయిన రోడ్లు పూర్తిగా గుంతలను పూడ్చడం కానీ, మరి సంక్షేమ పథకాలు అయినటువంటి మన సీనియర్ సిటిజన్స్కి మరి 4000 వృద్ధులకి ఇవ్వడం కానీ, అలాగే మరి 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే ఇంకా అనేక సంక్షేమ పథకాలను ఏమైతే ఎన్నికల ముందు 6 పథకాలు మనం ప్రకటించామో అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా నెరవేరుస్తూ వస్తున్నాం. ఇవన్నీ కూడా మన ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సంక్షేమ పథకాలు అర్హులైన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి అందకపోతే వారిని కూడా అందే విధంగా ఈ వార్డులో ఉన్నటువంటి నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పనిచేసి పార్టీ యొక్క ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
పాలెం 6వ వార్డు రామాలయం దగ్గర నుంచి మొదలైనటువంటి సుపరిపాలన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి ముఖ్య అతిథులుగా అలా మరి మేడం గారికి, శారద గారికి, రామలింగరాజు గారికి అందరికీ కూడా మన ఈ పార్టీ సభ్యులు, కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమం చాలా విలువైనది. ప్రతి ఒక్కరూ కూడా నాది మనది అని ఈ కార్యక్రమాన్ని ఎదురు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజున గత 5 సంవత్సరాలు ఎంత బాధపడ్డామో ఈ సంవత్సరంలో అంత సుఖపడ్డాం, మనందరం అందరికీ తెలిసిన విషయమే. మరి అది ప్రతి సంవత్సరం కూడా మనం ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత మనం ఏ కార్యక్రమం చేస్తాం, ఏం చేయలేదు అనేది ప్రతి ఇంటింటికి, ప్రతి వ్యక్తికి, ప్రతి మహిళకు, ప్రతి పురుషుడికి, ప్రతి ఇంటింటికి తిరిగి ఈ కార్యక్రమాన్ని మనం ఎంతవరకు తీసుకొచ్చాం, సూపర్ 6 పథకాలు మనం ఎంతవరకు అమలు చేస్తాం అనేది కూడా ప్రతి ఇంటింటికి తెలియజేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఈ వార్డుకు వచ్చేటప్పటికి పొద్దున్న ఇద్దరు ముగ్గురు వచ్చి చెప్పారు. మేడం గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఇక్కడ కొంచెం వాటర్ సమస్య ఒకటి ఉంది, తర్వాత ఏమో లీకేజ్ వచ్చి మరి ఎక్కడ వస్తుందో తెలియదు, వాటర్ కుళ్ళు నీరు వస్తుందంటే అది మీ పెద్దల దృష్టికి తీసుకెళ్తున్నాం. అలాగే అంటే మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి ఈ విషయం తీసుకురావాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరికి పొద్దున్న వచ్చి అడుగుతున్నారు, నేను కూడా వాళ్ళకి ఫోన్ చేస్తాను ఇన్స్పెక్టర్ గారికి అయ్యని. అలాగే మరి ఈ కార్యక్రమాన్ని 39 వార్డులు కూడా దిగ్విజయం చేసి మరి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మరి ఈ సమస్యని పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా నాదే అదే అని కార్యక్రమాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేరకు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు భీమవరం పట్టణంలో బొక్కవారిపాలెంలో మరి గౌరవనీయురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మరి పొలిట్ బ్యూరో సభ్యురాలు మరియు ఆవిడ ఆధ్వర్యంలో మరి ఎన్నో కార్యక్రమాలు ఎలా చేశాం, అన్ని కూడా విజయవంతం చేశాం. అలాగే ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకోవాలి. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు అంతకుముందు 9 నుంచి 14 నుంచి 9 సంవత్సరం నుంచి 19 వరకు చేసిన కార్యక్రమాలు మనం చెప్పుకోలేకపోవడం మనం ప్రజల్లో ఇదయ్యాం. మరి గత ప్రభుత్వం చేసిన విధ్వంసానికి ఈసారి మనం ప్రతి ఒక్కరు కూడా చేసిన పని చెప్పుకోవడం, మనమేం గొప్పలు చెప్పుకోవట్లేదు, చేయలేదు అని చెప్పుకోవట్లేదు. చేసిన దాన్ని ఇవాళ సూపర్ 6 పథకాలు అమలు చేసి సంవత్సరం పాటు అయ్యింది. ఇప్పటికి 4 కార్యక్రమాలు మనం పూర్తి చేసుకున్నాం. ఇంకా ఉన్నాయి రెండు పథకాలు ఉన్నాయి. అయ్యే కాకుండా ఎన్నో మరి చెప్పలేని కూడా మరి మనం చెప్పలేని కూడా ప్రజలకు చేస్తున్నారు. మరి రాష్ట్రాన్ని విధ్వంసం చేసినట్టు ఆదరడు చెప్పినట్టు మరి రోడ్లు కానీ గత ప్రభుత్వంలో చేసిన పనులు చేసిన వాళ్ళకి అప్పులు 33,000 కోట్లు అప్పులు ఇవన్నీ తీర్చుకుంటూ ఇవన్నీ బకాయిలు తీర్చుకుంటూ ముందుకెళ్తుంది ప్రభుత్వం. మరి కూటమి ప్రభుత్వానికి ఇది తొలి అడుగు, సంవత్సరం పాటు తర్వాత తొలి అడుగు. ఈ తొలి అడుగుని మన అందరం కూడా మరి ఇదే మొదలు 4 సంవత్సరాలకు కూడా ఇదే మొదలు అడుగు కింద మొదలుపెట్టి ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను సవినయంగా మనం చేసుకొని వాళ్ళందరూ వాళ్ళల్లో ఇంకేమన్నా ఉంటే తెలియని వాళ్ళకి ఎవరైనా నదలేని ఉంటే మరి వార్డు కౌన్సిలర్ గారు, మాజీ కౌన్సిలర్ బొక్క నాగేశ్వరరావు గారు, పార్టీ కార్యకర్తలు, నా ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరూ కూడా కనుక్కొని ప్రతి వార్డు కూడా క్లీన్గా చేస్తారని ఆశిస్తూ మరి మన ప్రభుత్వం ఇక్కడికి వచ్చిన అందరు పెద్దలందరికీ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మన భీమవరం నియోజకవర్గ తోట సీతారామకృష్ణ గారు వారి యొక్క ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ సెక్రటరీ యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఆనాడు 5 సంవత్సరాలు జగన్ పరిపాలనలో ఎన్నో బాధలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి నరకాసురుని చూసినటువంటి ఆ పరిపాలన నుంచి మనం విముక్తి కలిగించి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఈ రోజున సంక్షేమ పథకాలన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మరి ముందు ముందు కూడా ఇంకా మహిళలకి ఆగస్టు 15 నుంచి కూడా జరుగుతుంది. ఎందుకంటే మనందరం కూడా ఈ పరిపాలనలో సుఖశాంతితో ఉంటాం. ఎందుకంటే ఏ ఇబ్బంది ఉండదు.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి సుపరిపాలన ఏడాది అనే కార్యక్రమం మరి భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే 2014-19 మనం ముఖ్యమంత్రి చేసినప్పుడు అనేక కార్యక్రమాలు చేసాం, ప్రజల్లోకి వెళ్ళలేదు. ఇప్పుడు మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్లోకి వెళ్ళాలని ఒక గొప్ప సంకల్పంతో ఇది విజయవంతం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి 4.1 అంటే గతంలో 4 సార్లు ముఖ్యమంత్రి చేశారు. ఈ 1 అంటే ఇప్పుడు ఒక సంవత్సరం ఉంది. ఈ సంవత్సరంలో మనం చేసే కార్యక్రమాలు ఏంటంటే మొన్న దాదాపు 67 లక్షల మంది తల్లులు కంట్లో వెలుగులు చూసాం. 10,000 ఒకే రోజున 10,000 ఆదాయం మరి బిడ్డల తల్లికి వందనం కార్యక్రమం పడ్డది. అదేవిధంగా వంటగదిలో స్త్రీ బాగుండాలి, నవ్వుతుండాలని చెప్పి 3 సిలిండర్లు మనం ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది.
అదేవిధంగా రాబో రోజుల్లో ఆర్టీసీ బస్సు ఉచితంగాను, అదేవిధంగా చదువుకున్న వాళ్ళకి 3000 భృతి, ఇలాగ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అంతేవిధంగా P4 అని చెప్పి కార్యక్రమం పెట్టారు. అంటే ఏంటంటే పీపుల్, పబ్లిక్ ఇలాగా నలుగురు కలిపి 15 లక్షల మంది సెలెక్ట్ చేసి పేదవారిని, ఆ 15 లక్షల్లో 1 లక్ష మంది ధనికులు అంటే మార్గదర్శులుగా ఏర్పాటు చేసి ఈ యొక్క 15 లక్షల మందికి వాళ్ళకి కావాల్సిన చదువు కానీ వైద్యం కానీ అన్నీ చేరిపోవడానికి మరి చంద్రబాబు నాయుడు గారు గొప్ప ప్రణాళిక చేస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజా అభివృద్ధి, అటు సంక్షేమాన్ని కూడా రెండు విధంగా తీసుకెళ్ళిపోయే పార్టీ చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వం మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
జేఎన్టీఆర్, జే చంద్రబాబు నాయుడు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క ఆశయాలను ముందుకు నడుపుతూ ఈ యొక్క ఏడాది పాలనలో అనేక విజయవంతమైన పథకాలను తీసుకొచ్చి పేద ప్రజలకు అండదండగా నిలిచాడంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో చేసుకున్న పుణ్యమని నేను పేర్కొంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ సుపరిపాలనలో తొలిగడుగు అనే కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు 6వ వార్డు నుంచి తోట సీతారామకృష్ణ గారి ఆధ్వర్యంలో పెద్దల సహకారంతో ఈరోజు తొలి అడుగు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అనేక విధాలుగా ముందడుగులో ఉందంటే దానికి ప్రధాన కారకులు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు నేను గర్వంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మనం 39 వార్డులు ఉన్నాయి. ఈ 39 వార్డుల్లో కూడా మనం విజయవంతంగా సుపరిపాలనలో తొలిగడనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు తీసుకొచ్చిన పథకాలని మనం డోర్ టు డోర్ తీసుకెళ్లి ఆ యొక్క ప్రజలకు వివరించి ఆ చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలుకరమైన విజయాలను ఆ ప్రజలకు తెలియజేయటంలో మనం సఫలీకృతం అవ్వాలని ఈ యొక్క సమావేశంలో గర్వంగా చెప్పుకుంటున్నాను.
పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ రోజున మరి మన జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి వాళ్ళకి మన సంవత్సర కాలంలో మరి ఏం చేసాం, మరి ఏం చేయాలి అనేది ఒకటి చేయాలని ప్రతి ఇంటింటికి తిరగాలని ఆదేశాలు చేయడం జరిగింది. ఈ రోజునది 9:30కి అదే 10ంటికి మనం బొక్కవారిపాలెంలో 6వ వార్డులో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇది విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాగుందా? పెన్షన్ అందుతుంది, గ్యాస్ సిలిండర్ 3 వస్తున్నాయి. అలాగే మీకు బిడ్డలు ఉంటే తల్లికి వందనం, ఒకళ్ళు ఇద్దరున్నా ఇద్దరు ముగ్గురున్నా 15,000 15,000 పడుతుంది. అవునా కదా? మీకు ఈ పరిపాలన బాగుందా లేదా అనేది అడుగుతున్నారు ఆయన. అన్నదాత సుఖీభవ అంటే అలా ఉంది, అది రైతులది.
ఎన్టీఆర్
వచ్చిందా?
అమ్మా పైన ఉండమ్మా, పైన ఉండు అమ్మా, పైన ఉండమ్మా, అమ్మా పైన
రామలింగ రండి అందరూ కూడా రండి. కోసం ఈ రోజున 6-7 వార్డులో జరిగింది. మన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పాసారు గారు, రామలింగ గారు, అలాగే వార్డు పెద్దలు పక్కా చంద్రబాబు గారు, గూడూరు రామకృష్ణ గారు, వార్డు ప్రెసిడెంట్ సెక్రటరీ రమేష్ గారు, కృష్ణ బాలా శ్రీరామదాస్ గారు అందరూ కూడా మీ ముందుకు వస్తున్నారు.
అవును అంతే. 10 మందిని వేసుకొని
మెల్ల బిళ్ళ
గురుగారు కాగేస్తున్నారండి మేడం గారు. తొలడుగు అనే కార్యక్రమంతో మరి సంవత్సర కాలం పాటు తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని మీకు తెలియపరిచి మీరు ఇంకేమైనా సంక్షేమాలు కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అభివృద్ధి కోరుకున్నా ఆవిడ తెలుసుకుని మేడం గారు మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతానికి మీ ముందుకు వస్తున్నారు. తోట సీతారామలక్ష్మి గారు శుభ పరిపాలన తొలడుగు అనే కార్యక్రమం మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అలాగే పోలిట్ బ్యూరో సభ్యురాలైన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు నాయకత్వంలో 6, 7 వార్డులో మరి దిగ్విజయంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేర యాప్ డౌన్లోడ్ చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఈ సంవత్సరం కాలం పాటు కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ తెలుసుకుని ఇంకా వాళ్ళకి ఏమి కావాలని చెప్పి కష్ట సుఖాలు మాట్లాడమని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు పంపడం జరిగింది. మీ ముందుకు వస్తున్నారు. మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి, మీరు తీసుకున్న అభివృద్ధి కూడా చెప్పండి. అబ్జర్వర్ గారు శేషన్ గారు వాయిస్ తోట సీతారామలక్ష్మి గారి యొక్క నాయకత్వంలో మరి ఈ వార్డు ప్రజలందరినీ కూడా సంప్రదించి ఈ సంవత్సరం కాలం పాటు కూటమి ప్రభుత్వంలో తీసుకున్న సంక్షేమమే కానీ అభివృద్ధి కానీ ఇంకా ఏం కావాలనుకుంటున్నారు అనేది అని ఇక్కడ మేడం గారు స్వయంగా వచ్చి మీ ముందుకు వచ్చి తెలుసుకోవడం జరుగుతుంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు భీమవరం నియోజకవర్గంలో, భీమవరంలోనే కాకుండా యావత్ పశ్చిమ గోదావరి జిల్లాలోనే అందరికీ సుపరిచితురాలు, మాజీ రాజ్యసభ సభ్యురాలు, ఈ నియోజకవర్గాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు తల్లి సమానరాలు సీతారామ లక్ష్మి గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు పెద్దలు పార్థసారథి గారికి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సుపరిపాలనలో తొలి అడుగు 4.1 ఇది ఈ యొక్క కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని భీమవరంలో మరి ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా సెంటిమెంట్గా ఈశాన్యంలో 6వ వార్డులో ప్రారంభించడం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే గడిచినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల కలయికలో ప్రభుత్వం మరి 164 సీట్లతోటి ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరం పూర్తయిన తర్వాత ఆ యొక్క పరిపాలనలో ఏ విధంగా ఉంది, మనం ఏ రకంగా పరిపాలన చేసాం, ప్రజలకి ఎట్లాంటి కార్యక్రమాలు మనం చేసాం, దాంతోపాటు ప్రజలకు కూడా ఇంకా ఏ అవసరాలు ఉన్నాయి, ఎట్లాంటి అవసరాలు ఉన్నాయని కూడా తెలుసుకోవటానికి ఇంత ముందులాగా కాకుండా మరి పార్టీ మైటీడీపీ అనే యాప్ని తయారు చేయటం, దాంట్లో మొత్తం అన్నీ కూడా సంక్షిప్తం చేస్తే అది నేరుగా పార్టీ అధిష్టానానికి చేరేటువంటి అవకాశం ఉంది కాబట్టి డోర్ టు డోర్ అంతా కూడా తిరిగి ఒక క్యాంపెయిన్ చేయాలన్నారు. ఇప్పటివరకు మనం చేసుకున్నటువంటి కార్యక్రమాలు ఒకసారి కనుక పరిశీలన చేసుకుంటే ఏదైతే ఇచ్చినటువంటి మాట నారా లోకేష్ గారి నాయకత్వంలో మరి తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి గత ప్రభుత్వం కూడా చెప్పింది. భారతీరెడ్డి గారి దగ్గర నుంచి అందరూ క్యాంపెయిన్ చేశారు, కానీ కేవలం ఒక్కళ్ళకి మాత్రమే ఇచ్చారు. ఆ ఒక్కళ్ళకి ఇవ్వటంలో కూడా అనేకమైనటువంటి కండిషన్స్ పెట్టినటువంటి తరుణంలో మరి లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు తల్లికి వందనం ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి ఇస్తానని చెప్పడం, ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం, దాంతోపాటు ఎవరైతే 1వ తరగతిలో జాయిన్ అయ్యేవాళ్ళు కానీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యేవాళ్ళు కూడా జూలై 5కి ఇస్తానని చెప్పడం చాలా సంతోషదాయకం. దాంతోపాటు ఏదైతే మరి మహిళలకు ఇచ్చినటువంటి మహిళా శక్తి కార్యక్రమం సూపర్ 6లో భాగంగా ఉచితమైనటువంటి 3 గ్యాస్ సిలిండర్ ఇవ్వటం కానీ, అదేవిధంగా రేషన్ కష్టాలు ఎక్కడో వెహికల్ పెడితే వీళ్ళ ఒకరోజు ఆ నెల ఒకేసారి వచ్చి వెహికల్ పెట్టేవాడు, ఆ టైంలో కనుక వాళ్ళు లేకపోతే ఆ నెల రేషన్ ఉండేటువంటి పరిస్థితి లేదు, మళ్ళీ ఎక్కడో వెహికల్ దగ్గరికి వెళ్ళాలి. కానీ ఈ రోజున ఎప్పుడూ మామూలుగానే చక్కగా ఆ యొక్క డీలర్ దగ్గర పెడితే మనం ఆ 15 రోజుల్లో ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఏ సమయంలో అవకాశం ఉంటే ఆ సమయంలో వెళ్ళి తెచ్చుకునేటువంటి అవకాశం కానీ, ఈ యొక్క ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సుని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఏదైతే అన్నదాతల కోసం అన్నదాత సుఖీభవ కింద మరి మొదటి విడత ఈ నెలలో జులైలోనే డబ్బులు వేయటానికి ముఖ్యమంత్రి గారు మొన్ననే స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం, వీటితోని పాటుగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చెప్పిన విధంగానే మొదటి నెల నుంచి పెన్షన్లు 4,000 కానీ 6,000 కానీ 10,000 కానీ 15,000 కానీ వారికి ఉన్నటువంటి పరిస్థితిలో పెన్షన్లు ఇవ్వటం కానీ, వీటితోని పాటుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో మన భూమిని కాజేసేటువంటి దుర్మార్గమైన చట్టం, దాన్ని రద్దు చేయటం కానీ, మరి రీసర్వేలు చేయటం కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు మరి మరలా ప్రారంభించి 5 రూపాయలకే భోజనం కానీ టిఫిన్ కానీ పెట్టడం, ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్లు తీసుకొచ్చి మరి గుంతలు లేకుండా రోడ్లన్నీ కూడా పోయటం, దాంతోపాటు ఎన్ఆర్జీఎస్ను ఉపయోగించి సీసీ రోడ్లన్నీ కూడా మరలా బ్రహ్మాండంగా రోడ్లు వేయటంతో పాటుగా ఏదైతే ఈ యొక్క పరిపాలనా కాలంలో గతంలో పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో భయం అనేది లేకుండా స్వేచ్ఛగా ఈ రోజున ఎవరైనా కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి మంచి పరిపాలన వచ్చినటువంటి నేపథ్యంలో ప్రజలందరికీ కూడా మనం ఏం చేసామో చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. లేకపోతే కొంతమంది QR code పట్టుకొచ్చి మరలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాగా మీకు ఏమీ చేయలేదు, మీ డబ్బులు తీసుకుంటున్నారు, ఏమీ చేయలేదని అబద్ధపు పనులు చేసేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ప్రజలు కూడా QR code కనుక స్కాన్ చేస్తే అవసరమైతే మీ డబ్బులు కొట్టేసేటువంటి బాపత బ్యాచ్ కాబట్టి దాని మందులు కూడా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఎందుకు మీరు దరఖాస్తు పెట్టుకోలేదా? ఈ వార్డులో చూడాలి.
అది చేయించుకోరు వీళ్ళు. అది చేయించుకోరు కదా, అది కూడా మనం ఏం చేస్తాం?